అక్కడ తెలియచేసింది, అక్కడ వైన్ అయిపోయింది, ద్రాక్షరసం అయిపోయింది అన్న విషయం తెలియజేసినప్పుడు యేసు వారు అంటారు, ఇక్కడ ఉన్నటువంటి బాణలలో నీళ్లతో నింపుము అని చెప్పినప్పుడు అక్కడ ప్రజలందరూ కూడా బాణలలో అన్ని నీళ్లతో నింపడం జరుగుతుంది. ఆ నీళ్లని యేసువారు ద్రాక్షరసములాగా మార్చారు. ఇంగ్లీష్ బైబిల్లో చూసినట్లయితే ఆ నీళ్లని వైన్ లాగా యేసువారు మార్చారు. మరి వైన్ లా మార్చిన తర్వాత ఆ వైన్ ప్రజలందరికీ తాపడం జరుగుతుంది. ఆ విందుకి, ఆ పార్టీకి వచ్చినట్టు ఒక చీఫ్ గెస్ట్ ఉంటాడు, ప్రధాని, చీఫ్ గెస్ట్. ఆ చీఫ్ గెస్ట్ కి, ప్రధాని కూడాను అక్కడ ఆ ద్రాక్షరసం తయారు చేయబడి యేసు తయారు చేసినట్టు ద్రాక్షరసం పోస్తే ఆ ప్రధాని ఏమంటున్నాడు చూడండి. అతను ద్రాక్షరసం తాగి ఏమంటున్నాడు? యోహాను సువార్త 2వ అధ్యాయము 10వ వాక్యం చూసినట్లయితే ఆ ప్రధాని అంటున్నాడు, పెళ్లి కొడుకును పిలిచాడు, పెళ్లి కొడుకుతో అంటున్నాడు, ప్రతి వాడును తన విందులో ముందు మంచి ద్రాక్షరసము పోసి ప్రజలందరూ మత్తుగా ఉండినప్పుడు, అంటే ద్రాక్షరసం తాగితే ఏమొస్తుంది? మత్తు వస్తుంది. ప్రజలందరూ మత్తుగా ఉండినప్పుడు జబ్బు ద్రాక్ష రసము పోస్తాడు, కానీ నువ్వు మాత్రము ఇదివరకే మంచి ద్రాక్ష రసము ఉంచుకుని ఉన్నావని చెప్తున్నాడు. అంటే ఆ విందులో ముందు పోసిన ద్రాక్ష రసము మంచిదే, అప్పుడు తయారు చేసి పోస్తున్నట్టు ద్రాక్ష రసము కూడా మంచిదే. మంచిదే అంటే మత్తు కలిగించేది అని అర్థం. అంటే యేసువారు అక్కడ తయారు చేసినట్టు నీళ్ళని ద్రాక్షరసంగా వైన్ గా మార్చారు. ఆ వైన్ మత్తు కలిగించే వైన్ అని ఈ విధంగా యేసువారి పట్ల నింద మోపడం. నేనంటాను ఇది నిందని. పరిశుద్ధుడైన యేసు ఇలాంటి కార్యం చేసి ఉంటారంటే నా యొక్క విశ్వాసం యేసువారు ఇలా చేసి ఉంటారు, యేసువారు ఇలాంటి కార్యం చేసి ఉంటారు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ద్రాక్షరసం తాగకూడదని ఆజ్ఞలు ఉన్నాయి, ఆజ్ఞ అతిక్రమం పాపం. ఇలాంటి పాపం యేసువారు చేసి ఉండరు, కానీ యేసువారు చేశారు అనే వాక్యాలు బైబిల్లో మనకు కనబడుతున్నాయి. ద్రాక్షరసం తాగారని, ద్రాక్షరసం తయారు చేసి ప్రజలు తాపారని యేసువారు నీళ్లని వైన్లా మార్చారు. కాబట్టి ఈరోజు పాశ్చాత్య దేశాల్లో మనం చూసుకున్నట్లయితే వైన్ నీళ్లలాగా తాగేస్తున్నట్టుగా, మద్యం ఏరులై పారుతున్నట్టుగా మనం చూస్తున్నాం.
ఈ వీడియోలో షఫీ గారు ఏమంటున్నారంటే, మద్యపానము చేసిన వారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరు, అయినా యేసు ప్రభు మద్యపాని అని దేవుని వాక్యం చెబుతా ఉంది, లేకపోతే బైబిల్ చెప్తా ఉంది, కాబట్టి ఆయన దేవుని రాజ్యాన్ని కూడా స్వతంత్రించుకోడు అన్నట్లుగా బైబిల్ చెప్తా ఉంది, లేకపోతే క్రైస్తవులు ఆ విధమైన ప్రచారం చేస్తున్నారు అంటూ ఆయన విడ్డూరమైన మాటలు మాట్లాడటం చాలా శోచనీయంగా ఉంది. ఎందుకు అంటే ఇక్కడ మద్యపాని అని లేదండి. చూడండి స్పష్టంగా, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగ ఇంతవరకు మనం కూడా అదే కదండి. దేవుని వాక్యము స్పష్టంగా చెబుతా ఉంది, త్రాగుబోతులు దేవుని వాక్యాన్ని, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరు. ఆ త్రాగుబోతులతో పాటు ఇంకొక పెద్ద లిస్ట్ ఉంది. ఆ లిస్టును కూడా ఒకసారి ఆయన పెట్టినటువంటి ఆ స్టాండర్డ్, లేకపోతే ఆయన పెట్టినటువంటి ఆ కొలమాను, లేకపోతే ఆ స్కేల్లోనే ఆయన సాహిత్యాన్ని కూడా ఒకసారి పెట్టి చూద్దాం, తెలిసిపోతుంది. మన విశ్వాసంలో ఉన్నటువంటి బ్యాలెన్స్ మరి ఇస్లామీ సాహిత్యంలో ఉందా? ఇస్లామీ సాహిత్యం ఏం చెబుతోంది ఈ మాటలకు అన్న విషయం చూద్దాం. మరి మన దేవుని వాక్యం అయితే స్పష్టంగా ఏం చెప్తా ఉందంటే, ఆ పదార్థంలో పాపం లేదు, కానీ దాని దుర్వినియోగంలో దుర్వ్యాపారము కలదు అని స్పష్టంగా దేవుని వాక్యం చెబుతా ఉంది. ఇప్పుడు ఇస్లామీ సాహిత్యాన్ని చూద్దాం. మన దగ్గర ఖురాన్లో నుంచి కొన్ని విషయాలు చూద్దాం. ఖురాన్లో ఒకవేళ ఏం చెబుతా ఉంది, అసలు ఖురాన్ చెప్పే మాటల్లో మద్యాన్ని సేవించాలా సేవించకూడదా అన్న విషయాన్ని మనం చూద్దాం. చూడండి, నా దగ్గర ఖురాన్ ఉంది. ఈ ఖురాన్ కూడా ఎవరు, ఏ పాస్టర్లు, ఏ క్రైస్తవులు దీన్ని చేసుకోలేదు. ఇది అష్రఫ్ అలీ ధాన్వి రహ్మా అనే ఆయన దారుల్ ఫుర్ఖాన్ అనేవారు దీన్ని పబ్లిష్ చేశారు. దీని నుంచి ఒక వచనం చదువుతాను నేను మీకోసం. ఇది ఖురాన్ 47వ అధ్యాయము 15వ వచనం నేను చదువుతున్నాను. 47వ అధ్యాయము 15వ వచనం చూడండి. ఆ స్వర్గములో ప్రవహించే నీటి కాలువలు ఉండును, అవి ఎన్నడూ అపరిశుద్ధముగా మారవు. మరియు ప్రవహించే పాల కాలువలు ఉండును, వాటి రుచి ఎన్నడూ మారదు. మరియు ప్రవహించే మద్యము యొక్క కాలువలు ఉండును. ఇక్కడ ఒకవేళ నేను తప్పుగా చదివాను, తప్పుడు అది ట్రాన్స్లేషన్ అని కూడా ఈయన అనొచ్చు. కాబట్టి నేను మన అరబీలో చదువుతాను. అరబీలో అయితే నేనేం చేయలేను కదా, మార్చలేను కదా. చూడండి, తవ్వముహు వ అన్హరూమ్ మిన్ హమరిల్ లజ్జతిల్ లిష్ షార్బీన్ వ అన్హరూమ్ మిన్ అసలీం అని ఉంది. ఖమరి అంటే మద్యము అని అర్థం. హమీర్ అని అరబీ భాషలో మద్యాన్ని, ఇంటాక్సికెంట్ని అంటే మత్తు కలిగించే పదార్థాన్ని వైన్ అన్న మాటను హమరిన్ అని ఉంది. ఇంగ్లీషు ఖురాన్ గనక మనం చదివితే అక్కడ వైన్ అన్న పదమే ఉంటుంది. యూసుఫ్ అలీ ట్రాన్స్లేషన్ తీసుకున్నా, లేకపోతే ఇంకా ఏ తర్జుమా తీసుకున్నా కానీ, ఆల్ఫ్రెడ్ గిలామీ తీసుకున్నా, మనకు వైన్ అనే పదమే, కొంతమంది నవ్వుతున్నారు ఆల్రెడీ, వైన్ అనే పదమే ఉంటుంది. కాకపోతే ఇక్కడ వచ్చినటువంటి విడంబన ఏంటంటే, ఖురాను త్రాగొద్దు త్రాగొద్దు అని చెబుతుంది అని షఫీ గారు చెప్తున్నారు. అది కూడా నిజమే, అది కూడా చూద్దాం. ఇంకొక విషయాన్ని చూసి ముందుకెళదాం. చూడండి, ఇది వచ్చేసి 83వ సుర 25వ వచనం చూడండి. మరియు ప్రత్యేక మధువు వారికి త్రాపించబడును. ఎవరికి? ఆ స్వర్గంలోకి వెళ్ళిన వారికి. ఆ స్వర్గంలో వెళ్ళిన వారికి ప్రత్యేకమైన మధువు తాపిస్తారు. అంటే వాళ్లకు ఇట్లా పెద్ద పెద్ద ఆసనాలు ఉంటాయి, అందులో కూర్చొని ఉంటారు. హూరీలు అంటే పెద్ద పెద్ద కన్నులు గల, పెద్ద పెద్ద ఛాతీ గల వాళ్ళు వచ్చి వారికి ఆ పారే ప్రత్యేక మధువుతో దాన్ని ఏమంటారు, పారే జలపాతాల్లాగా పారే ఆ మధువు, ఆ మద్యాన్ని ఏరులై పారుతుంటుంది కదా, దాంట్లో నుంచి తీసుకుని వీళ్ళకి ఇలా పోస్తూ ఉంటే వీళ్ళు త్రాగుతూ ఉంటారు. ఇక్కడేమో వద్దు, అక్కడేమో ముద్దు. ఎందుకండి? ఇక్కడేమో వద్దు, తాగొద్దు, అక్కడికి వెళ్తే మాత్రం అదే పని, పొద్దున్నుంచి సాయంత్రం వరకు త్రాగుతూనే ఉంటారు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు త్రాగితే మనం ఏం చూసాం? 23వ అధ్యాయం సామెతల్లో శ్రమ అని చూసాం, శ్రమ అని చూసాం. జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. మరి ఖురాన్ పోనీ ఈ విషయంలో ఖురాన్ స్పష్టతనేమైనా ఇస్తా ఉందా అని చూస్తే అలా కూడా కాదు. 5వ అధ్యాయము 90వ వచనం తీయండి. 5వ అధ్యాయము 90వ వచనం తీయండి. ఓ విశ్వాసులారా, మద్యము, జూదము మరియు అల్లాయేతర నామస్థానములు, జోస్యము ఇవన్నీ చెడుగల సైతాన్ కార్యములు. అంటే మద్యం తాగడం సైతాన్ కార్యం, కానీ పైకెళ్తే మద్యమే తాపిస్తుంటే అంటే పైన ఎవరున్నట్లు? షఫీ గారు చెప్పాలి, నాకేం తెలుసు. మద్యము తాగడము శైతాన్ కార్యము. షఫీ గారు నిజమైన ముస్లింగా చనిపోతే అల్లాహ్ కరుణ ఆయన పైన ఉంటే ఆయన పరలోకంలోకి వెళ్తాడు. అక్కడ మాత్రం వెళ్ళినప్పటి నుంచి మద్యమే తాగుతాడు. సో అది ఎవరి స్థానము, ఎవరి కార్యము? షఫీ గారు చెప్తే సరిపోతుంది. ఈ సుర మరి వెలుగులో మాకు తెలియదు కదా, మీరే చెప్పాలి. 2వ అధ్యాయము 219, 2వ అధ్యాయము చూడండి. జనులు మీతో మద్యము గురించి జూదము గురించి అడుగుచున్నారు, మీరు తెలియజేయండి. ఆ రెండిట్లో లాభం కన్నా నష్టం అధికంగా ఉంది, మరియు ఘోర పాపములు అవి అయ్యున్నాయి. ఇక్కడేమో పాపమంట, అక్కడేమో పుణ్యమంట. ఎందుకండి? మద్యము వద్దు అని కొన్ని వచనాలు చెప్తున్నాయి, అదే మద్యాన్ని ఏరులై పారతాయి అంటూ ఇంకొన్ని వచనాలు చెప్తున్నాయి. బైబిలు స్పష్టతనిస్తా ఉంది. ఏమని? ద్రాక్షరసములో పాపము లేదు, ద్రాక్షరసమును దుర్వ్యసనముగా గనక చేసుకుంటే అది ఒక పెద్ద పాపము, దుర్వ్యాపారము అని చెబుతా ఉంది. ఖురాన్ మాత్రం అలా కాకుండా, మరి షఫీ గారు పెట్టిన స్టాండర్డే, మనం పెట్టుకున్న స్టాండర్డ్ కాదు. ఖురాన్ స్టాండర్డ్ ప్రకారము కొన్ని వచనాలలోనేమో మద్యము తాగకూడదు, అది సైతాన్ నుంచి వస్తుంది అని చెబుతా ఉంది. అదే మద్యాన్ని ఏరులై ఎక్కడ స్వర్గలోకంలో ప్రవహించేలా చేస్తా ఉంది. హూరీలొచ్చి అది తీసి పోస్తూ ఉంటే వీళ్ళు త్రాగుతూ ఉంటారంట. ఇదెక్కడి చోద్యమండి? ఇదెక్కడి పరలోకము? ఇదెక్కడి స్వర్గము? ఇక్కడ తప్పైనది అక్కడ ఒప్పెందుకు? ఇక్కడేమో వద్దు, అక్కడేమో ముద్దు, ఎందుకు? ఆలోచించి చూడాలి. కాబట్టి మన ఇల్లు అద్దాలతో కట్టుకున్నప్పుడు అవతలి వాడి ఇంటిపైన రాళ్లు వేయటం మంచిది కాదు. సో బైబిల్ తప్పు అని ప్రూవ్ చేస్తూ చేస్తూ ఖురాన్ తప్పు అని మీరే ప్రూవ్ చేసుకుంటున్నారు. బైబిల్లో మద్యము సేవించొచ్చు అని రాసుంది కాబట్టి బైబిల్ తప్పు అనేది మీ స్టాండర్డ్ అయితే, ఖురాన్లో చనిపోయి పరలోకం వెళ్ళిన తర్వాత అక్కడ మద్యము ఏరులై పారుతుంది అని చెబుతూ ఉంటే ఖురాన్ కూడా తప్పే కదా మీ స్టాండర్డ్ ప్రకారం. నేను అనటం లేదు, ఆలోచించాలి. ఇంకొక మాట, యేసు ప్రభువును త్రాగుబోతుగా బైబిల్ మరియు ఎవరు క్రైస్తవులు చెబుతున్నారు అంటూ ముసలి కన్నీరు కారుస్తున్నట్లుగా మనం చూస్తాం. అది నిజమా అన్న విషయం గనక చూస్తే, అదే స్టాండర్డ్ గనక అందరి ప్రవక్తలకు పెడితే, మరి యేసు ప్రభువు వారిని ఒక ప్రవక్తగా చూస్తూ అయ్యో ప్రవక్త అలా త్రాగి ఉండడు, ఎప్పటికీ త్రాగడు, నన్ను ఒక మంచి విశ్వాసిని గనక అడిగితే నేను మాత్రం త్రాగలేదని చెబుతాను అంటూ బుకాయించే షఫీ గారు మరి దీనికి ఆన్సర్ చెప్పాలి. ఏమని? మొహమ్మద్ గారు ప్రవక్త కదా మీకు, ఆయన చేసినవన్నీ మీరు చెయ్యాలి, ఆయనను అనుసరించాలి, ఆయన ఏ విధంగా చేతులు కడుక్కుంటే ఆ విధంగా చేతులు కడుక్కోవాలి, ఏ విధంగా తల దువ్వుకుంటే ఆ విధంగా తల దువ్వుకోవాలి, ఏ విధంగా ఆయన తన రోజువారీ కార్యాలు చేశాడో అదే విధంగా మీరు చేయాలి అంటూ హదీసులు మీకు నేర్పించేవన్నీ తూచా తప్పకుండా పాటించే మీరు మరి దీనికి సమాధానం చెప్పాలి. దేనికి? చూడండి, మరి ఏ కొలతనైతే మీరు బైబిల్ పైన క్రైస్తవుల పైన ఆపాదిస్తున్నారో అదే కొలతను గనక మీరు మీ పైన మీరు ఆపాదించుకుంటే, చూడండి, సాహీ ముస్లిం వాల్యూమ్ నెంబర్ 6, ఇది ఇమాం ముస్లిం రాశాడు. క్రైస్తవ పాస్టర్లు లేకపోతే ఇవాంజలిస్టులు లేకపోతే మిషనరీలు రాసుకోలేదు. అబ్దుల్ హమీద్ సిద్దికీ అనే ఆయన దీనిని ఇంగ్లీష్లో తర్జుమా చేశాడు. ఇక్కడ విడ్డూరం ఏంటంటే చూడండి, చాప్టర్ 9 దీని హెడ్డింగ్ ఏంటంటే పర్మిసిబిలిటీ టు యూజ్ వైన్ అని ఉంది. అంటే మద్యాన్ని త్రాగటానికి permission, not strong and has not turned into intoxicant. అంటే అది కొంచెం స్ట్రాంగ్గా ఉండకూడదు, అదొకటే. వైన్ తాగొచ్చు. నేను చెప్తున్నానా? సహీ ముస్లిం చెప్తా ఉంది. చూడండి, 2004 ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది బహుశా. 2004 ఇబ్న్ అబ్బాస్ అని ఆయన రిపోర్ట్ చేస్తూ ఏమంటున్నాడంటే, wine was prepared for Allah's messenger. Muhammad గారి కోసం వైన్ తయారు చేశారు. In the beginning of the night, అంటే ఈరోజు సాయంత్రం చేశారు. ఆయన మార్నింగ్ తాగాడు, అంటే మరుసటి రోజు తాగాడు, ఆ మరుసటి రోజు నైట్ తాగాడు, ఆ మరుసటి రోజు ఉదయం తాగాడు, ఆ మరుసటి రోజు నైట్ తాగాడు. అంటే 2 రోజులు కంప్లీట్గా తాగాడు. After that upon the afternoon, అంటే మూడవ రోజు మధ్యాహ్నం కూడా తాగాడు. ఆ తరువాత ఇంకేదైనా మిగిలుంటే తన సేవకునికి ఇచ్చేసి మిగిలింది పారబోయండి అని చెప్పాడు. నేను చెప్తున్నానా? సహీ ముస్లిం చెప్తా ఉంది. అక్కడ వైన్ అన్నది ఈరోజు మందు షాపుల్లో దొరికే వైన్ అయితే, ఇక్కడ వైన్ ఈరోజు మందు షాపుల్లో దొరికే వైన్ ఎందుకు కాదయ్యా? పోనీ ఇంకొకటి చూద్దాం. 2004 R1, మళ్ళీ అదే అబ్బాస్ చెప్తున్నాడు. Wine was prepared for Allah's messenger in the water skin. ఈ వాటర్ స్కిన్ లో వైన్ తయారు చేయడము అనేది అనాది కాలం నుంచి వస్తున్నటువంటి ప్రథ. ఇదే ఈ పద్ధతిని అరబ్బులు ఎలా చేస్తారో అదే విధంగా ఇస్రాయేలీలు కూడా చేసేవాళ్ళు. వాళ్ళ నీళ్ల తిత్తులలో వాళ్ళు వైన్ స్కిన్స్ అంటారు వీటిని, అంటే చర్మపు తిత్తులు. వాటిలో నీళ్లు ఏ విధంగా అయితే ముంచుకొని వచ్చేవాళ్ళో అదే విధంగా ద్రాక్షరసమును ముంచుకొని వచ్చేవాళ్ళు. వైన్ స్కిన్స్ అంటారు, నీళ్ల తిత్తులు, ద్రాక్ష రసపు తిత్తులు. తిత్తుల్లో చేసినటువంటి వైన్ను వాళ్ళు పెట్టేవాళ్ళు. వాళ్ళ దగ్గర ఎక్కువ సమయము అది ఉండేది కాదు. వాళ్ళు ఒకరోజు చేసుకుంటే మూడో రోజు మళ్ళీ చేసుకోవాలి. ఈ రోజు మన ఇంటికి వస్తే మనం ఏమయ్యా టీ తాగుతావా, కాఫీ తాగుతావా అని అడుగుతాం. అదేవిధంగా మనం గనక ఆ కాలంలో వాళ్ళ ఇంటికి వెళితే కాస్త వైన్ తాగుతారా అని అడుగుతారు. ఇది సాంస్కృతికంగా వాళ్ళు చేసే వాళ్ళ పద్ధతి. ఈరోజు మన హైదరాబాద్లో ఎవరైనా వస్తే బిర్యానీ పెడతాం. అదేవిధంగా వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వెళితే వైన్ ఇస్తారు. అదేవిధంగా మొహమ్మద్ గారు కూడా ఒకరి ఇంటికి వెళ్ళారు. ఎవరింటికి వెళ్ళారు చూడండి.
2008 Sahih Muslim volume number 6 2008. Anas reported, I served drink to Allah's messenger in this cup of mine, honey, wine, water and milk. Honey, wine, water and milk. ఆయన వాళ్ళ ఇంటికి వెళ్తే ఆయనను అడిగాడు. ఏమని అడిగాడు చూడండి. He then said to Sahl, serve us drink. ఎవరు? మొహమ్మద్ గారే చెప్తున్నారు, మాకు త్రాగటానికి ఇవ్వండి. He, Sahl said, I brought out for them this bowl containing drink and served them. Abu Hazaima said, Sahl brought out this cup for us and we also drank from that. Then Umar bin Abed al-Aziz asked him to give that cup as a gift to him, and he gave it to him as a gift. అందులో ఏముంది? I served drink to Allah, honey, wine, water and milk. ఇది ఆ డ్రింక్. పోనీ ఇంకొక మాట, ఇది స్పష్టంగా లేదనుకుంటే 2005 ఇందులో ఏముంది చూడండి. I met Aisha. Aisha గారిని ఆయన కలిశాడు. ఎవరు? తుమమా అనే ఆయన కలిసి, ఏమమ్మా, and asked her about wine. ఆ వైన్ గురించి అడిగాడు. అడిగితే ఆమె ఏమనిందంటే, ఇదిగో ఒక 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 స్త్రీ ఉంది, Aisha called an Abyssinian maid. అబిసీనియాకు చెందినటువంటి ఒక పనికత్తె ఉంది, ఆమె చేస్తూ ఉంటుంది ప్రవక్త గారికి ఎప్పుడు వైన్, ఆమెను అడుగు అంటే ఆమెను వెళ్ళి అడిగాడు. అడిగితే, I prepared wine for him in a water skin in the night and tied its mouth and then suspended it అంటూ ఆమె ప్రక్రియ ఏ విధంగా వైన్ తయారు చేస్తుందో చెప్పింది. దీన్నే మనము గనక మరి షఫీ గారిని ప్రశ్నిస్తే మనమేం చెప్పాలంటే, షఫీ గారి మాటల్లో, అయ్యో పరిశుద్ధుడైనటువంటి ఇస్లామీ ప్రవక్తను ఇస్లామీ సహోదరులు మొత్తం కలిసి సహీ ముస్లిం ప్రకారము ఏ విధంగా క్రైస్తవులైతే త్రాగుబోతుగా చేశారో యేసు ప్రభువును ఆ విధంగా చెప్పుకుంటున్నారా అని మనం అడగాలి. మరి షఫీ గారు ఏం చెప్తారో దానికి, ఏ విధంగా అయితే బైబిలు యేసు ప్రభువును త్రాగుబోతు అని చెబుతూ తప్పైపోయిందో, మరి మొహమ్మద్ గారి గురించి రాసినటువంటి సహీ ముస్లిం మరియు ఖురాన్లు తప్పైపోవాలి. మరి అది షఫీ గారి విజ్ఞతకు వదిలేస్తున్నాను. సో మనం ఇంతవరకు చూసిన దాంట్లో ఏం చూసాము అంటే, బైబిల్ గ్రంథము, దేవుని వాక్యమైనటువంటి బైబిల్ గ్రంథము ద్రాక్ష రసాన్ని తప్పు పట్టదు.
ద్రాక్షరసము యొక్క దుర్వినియోగాన్ని తప్పుపడుతుంది, పాపంగా చెబుతుంది. అదేవిధంగా ద్రాక్షరసము మరియు మద్యమును వేర్వేరుగా చెబుతూ ద్రాక్షరసాన్ని రోగమును క్యూర్ చేసుకోవటం కోసం ఔషధముగా గనక వాడవలసి వస్తే దాన్ని వాడచ్చు అని చెబుతా ఉంది. కానీ దావా ప్రచారకులైనటువంటి ఇస్లామీ దావా ప్రచారకులు మన షఫీ గారు మాత్రం ఏమంటున్నారంటే, మేము దాన్ని అంగీకరించలేము, యేసుప్రభువు ఎప్పుడూ అలా చెప్పలేదు, యేసుప్రభువు ఆయన ద్రాక్షరసాన్ని త్రాగలేదు, అలా రాసుంది కాబట్టి యేసుప్రభువును త్రాగుబోతుగా బైబిల్ మరియు క్రైస్తవులు చెబుతున్నారు అంటూ తప్పుడు మాటలు మాట్లాడారు. క్రైస్తవుల మనోభావాలను అవమానపరిచే విధంగా మాట్లాడారు. మనోభావాలకు దుఃఖం కలిగించేదిగా మాట్లాడారు. ఇది ఎంత మాత్రము సబబు కాదు. అదే కొలత గనక మన ఇస్లామీ సహోదరుడైనటువంటి షఫీ పైన వేస్తే డబుల్ స్టాండర్డ్స్ అంటే బైబిల్ ఏ విధంగా స్పష్టతతో చెబుతా ఉందో అలా చెప్పకుండా కొన్ని వచనాల్లో ఏమో తాగొచ్చని, కొన్ని వచనాల్లో ఏమో త్రాగకూడదని అని చెప్పే ఖురాన్ మరి ఆయన ఏ విధంగా అర్థం చేసుకుంటాడో చెప్పాలి. మొహమ్మద్ గారిని అనుసరించే, అన్ని విధాలుగా అనుసరించే షఫీ గారు మరి సహీ ముస్లింలో వాళ్ళు రాసుకున్నటువంటి దాని ప్రకారం మొహమ్మద్ గారిని యేసు ప్రభువు త్రాగుబోతూ అన్నట్లుగా అంటాడా అని నేను ప్రశ్నిస్తున్నాను. అది వారి విఘ్నతకే విడిచిపెడుతున్నాను. మరి ఇస్లామీ సహోదరులందరినీ నేను అడుగుతున్నాను, ఇదేనా మీ దావా ప్రచారకుడు చెప్పే మాటలు? ఇదేనా మీరు ఆయన ఇలాంటివి ప్రవక్తల గురించిన అవమానకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటే మీరు మీ ధర్మంలో ఇదే నేర్పించారా మీకు? షఫీ లాంటి వారిని సహించమని మీ ధర్మం చెబుతా ఉందా అని నేను నివ్వెరపోతున్నాను. దయచేసి మీరు మీ షఫీ మాట్లాడుకోవాలి. అది నాకు కొంచెం బాధ కలిగించినా, మాకు కొంచెం బాధ కలిగించినా, మా ప్రభువు మాకు నేర్పించింది ఏంటంటే సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పాలని. అందుకనే సాత్వికముతో భయముతో నేను మీతో మాట్లాడుతున్నాను. మీరు దేవుని కృపను కోల్పోకూడదు అన్న భయము, అదేవిధంగా యేసుకున్నటువంటి సాత్వికము నాకు రావాలి అన్న సాత్వికము.
ఇక మన సబ్జెక్టుకు ఇంకొకసారి వస్తే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయాన్ని కోట్ చేస్తూ ఆయన ఏమన్నాడంటే, దయచేసి ఒకసారి చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయాన్ని కోట్ చేస్తూ ఏమన్నాడంటే, ఆయన 10వ వచనాన్ని చదువుతూ, దొంగలైనను లోభులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకును వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కారు అంటూ ఆయన చెబుతూ, యేసు ప్రభువు కూడా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేని వాడు అన్నట్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. మరి ఇదే కొలత ప్రవక్త గారైనటువంటి మొహమ్మద్ గారిపైన ఆపాదిస్తే మీరు అదే స్టేట్మెంట్ ఇస్తారా? మీరు అదే మాట చెబుతారా అని నేను ప్రశ్నిస్తున్నాను సవినయంగా. ఇంకొక మాట, యేసు ప్రభు వారు అబద్ధ ప్రచారకులు, అబద్ధ బోధకులు వస్తారు అని చెబుతూ ఏమన్నారంటే, వారి ఫలములను వలన మీరు వారిని తెలుసుకుందురు అన్నాడు. వారి ఫలములు. ఆ మాటను బట్టి చూస్తే షఫీ గారు ఇంతవరకు ఒక మాట అన్నారు ఆ మనం చూసిన వీడియోలో. ఏమనంటే, అందుకనే పాశ్చాత్య దేశాలలో మద్యం ఏరులై పారుతా ఉంది అంటూ క్రైస్తవ్యము లేకపోతే బైబిల్ ఫలితము, బైబిల్ చదవగా వచ్చిన ఫలితము మద్యం ఏరులై పారడము అంటూ చేస్తున్న వ్యాఖ్యగా దాన్ని మనం పరిగణిస్తే, మనం అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, మరి మద్యము నిజంగా ఏరులై పారిన చోటు ఏంటి ఖురాన్లో అని చూస్తే అది పరలోకము లేకపోతే స్వర్గము, జన్నత్. అందుకనే కాబోలు హైదరాబాదులో కానీ మరి మిగిలిన చాలా చోట్ల మన ఇస్లామీ సహోదరులు పాశ్చాత్య దేశాల వైపు పరిగెడుతున్నారు. పరిగెడుతూ అక్కడ పనులు చేసుకుంటూ మద్యము ఏరులయ్యే చోటు ఇది కాబట్టి ఇదే స్వర్గము అన్నట్లుగా ఏమైనా ఆలోచిస్తున్నారా అని నాకు ప్రశ్న ఉంది. అది షఫీ గారే దానికి సమాధానం చెప్పాలి. షఫీ గారే దానికి సమాధానం చెప్పాలి. ఎందుకు అంటే ఖురాన్లో చూస్తేనేమో స్వర్గములో మద్యము ఏరులై పారుతుంది అనుంది. షఫీ గారి మాటల్లో పాశ్చాత్య దేశాల్లో మద్యము ఏరులై పారుతున్నాయి కాబట్టి ముస్లిం సహోదరులు షఫీ గారి ప్రకారం పాశ్చాత్య దేశాలకు ఎందుకు వెళ్తున్నారంటే అదే స్వర్గం కాబోలు అని ఏమైనా వెళ్తున్నారా? అది కాదయ్యా అని చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే బైబిలు అలాంటి వారిని క్రైస్తవులని కానీ అది స్వర్గమని కానీ చెప్పదు. స్వర్గములో లేకపోతే దేవుని రాజ్యములో తినుటయు త్రాగుటయు ఉండదు, పెండ్లికి ఇచ్చి పుచ్చుకొనుట ఉండదు. Righteousness, peace and joy in the Holy Ghost అన్నది బైబిల్ చెప్పే సత్యం.